గోంగూర చికెన్, గోంగూర చికెన్ చేస్తున్నా. గోంగూరని ఇక్కడ ఉడకబెడుతున్నా. ఉడకబెట్టిన తర్వాత దగ్గరికి అయినాక చికెన్లో వేద్దాం. అల్లం పేస్ట్ వేసుకున్నా, ఫ్రెష్గా పట్టుకొని వేసుకున్నా. ఇగో చికెను, పసుపు కూడా వేసుకున్నా. మొత్తం కలుపుకున్నా. ఇక ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకుంటా. ఇక మంచిగా కడుక్కొని వేసుకుంటా. ఇలా కొత్తిమీర, కళ్యామాకు, కొంచెం పుదీనా, కొంచెం మెంతి కూర వేసిన. కొంచెం మెంతి, చికెన్లో మెంతి కూర వేస్తే చాలా బాగుంటుంది. ఎక్కువ శాతం అయితే నేను మెంతి కూర వేసి వండుతాను చికెన్లో. ఇప్పుడు నేను చికెన్ వేసి కారం వేస్తా. ఇప్పుడు చికెన్ వేసిన. చికెన్ 2 నిమిషాలు ఉడకబెట్టి తర్వాత కారం వేస్తా. కారం, ఉప్పు కూడా వేసిన. ఇవి మంచిగా కలుపుకొని మూత పెట్టుకుందాం. ఒక టమాటా కూడా వేస్తా నేను. చూడండి, ఇక్కడ మాత్రం గోంగూర ఉడుకుతుంది కదా. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టుకుందాము. కలపొద్దు, కలిపితే మంచిగా ముక్క పట్టదు. ఇట్లనే కారం ఉప్పు వేసి మూత పెట్టుకుంటే మంచిగా ముక్క కానీ ముక్క ఉడుకుతుంది, మంచిగా కారం కూడా అంటుకుంటుంది దానికి. ఇట్లా గిన్నెలో నీళ్ళు పోసి పెట్టినాం అనుకో, ఆవిరికి అనేది మంచి చికెన్ ఉడుకుతుంటుంది, మంచిగా బాగుంటుంది. ఇట్లా నీళ్ళు పోసి పెట్టాలి. అలా నీళ్ళు మాత్రం పోయొద్దు. నీళ్ళు పోస్తే ఇట్లా నీళ్ళు నీళ్ళు ఉంటుంది కదా, మంచిగా ఇట్లా చేస్తే చిక్కగా ఉంటుంది, బాగుంటుంది. కలుపుకొని పెట్టుకోవాలి. టమాటా వేసిన, మంచిగా కారం ఉప్పు అన్నీ కలుపుకున్నా. దీని మీద ఒక ప్లేట్ పెట్టి దాని మీద వాటర్ పోసి పెట్టినామనుకో, మంచిగా చిన్నగా ఉడికిపోతుంది అది. ఉడికిన తర్వాత మనం గోంగూర వేసుకుందాము, అప్పుడు మంచిగా ఉంటుంది. అసలు చుక్క నీళ్ళు కూడా పోయలేదు. చూడండి, వాటర్ ఎట్లా వచ్చేసినాయి ఇళ్ళకి మొత్తం. ఇట్లా ఉంటుంది, చూసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి మధ్యలో. కలిపిన తర్వాత మళ్ళీ ఇది ఇట్లా ప్లేట్ ఇట్లా పెట్టుకోవాలి. ఇంగో ఇట్లా పెట్టుకున్నాం అనుకో, మంచిగా ఇంకా వాటర్ దిగినాయి అనుకో, మంచి చిక్కగా ఉంటుంది కర్రీ, మంచిగా ఉంటుంది ఇట్లా. Complete chicken curry.